హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో luggage packing ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను చెప్పినట్టుగా చేస్తే మనం ఒక 10 to 15 డేస్కి సరిపడా బట్టల్ని ఈజీగా ఒకే బ్యాగ్లో పెట్టుకోవచ్చు. మనం తీసినప్పుడు ఇంకో డ్రెస్ డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలా నేను చెప్పినట్టు సర్దుకోండి, నీట్గా ఉంటుంది బ్యాగ్. అలాగే చాలా బట్టలు కూడా పడతాయి. ముందుగా టాప్స్ అన్నీ ఫోల్డ్ చేసుకొని ఇలా ఒక లైన్లో పెట్టుకోవాలి. మీరు చూస్తున్నట్టయితే నేను టాప్స్ అన్నీ ఒకే విధంగా ఫోల్డ్ చేసుకున్నాను. ఇందులో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ టాప్స్ కూడా ఉన్నాయి. ఇలా ప్రతి టాప్ పెట్టగానే మనం దాన్ని ప్రెస్ చేస్తున్నట్టుగా అంటే చాలా స్పేస్ అయితే మనకు ఉంటుంది. మీరు చూస్తున్నట్టయితే ఇందులో ఆల్మోస్ట్ 10 to 15 tops అయితే పెట్టాను. వీటికి సంబంధించిన లెగ్గిన్స్ కూడా ఇందులోనే సైడ్లో పెడదాము. చూడండి, లెగ్గిన్స్ కూడా చాలా చిన్నగా ఫోల్డ్ చేసి ఇప్పుడు సైడ్లో పెట్టుకుందాము. ఇలా ప్రెస్ చేస్తున్న కొద్దీ మనకైతే స్పేస్ అయితే ఉంటుంది చూడండి. ఇలా అరేంజ్ చేసుకోవడం వల్ల మనకి ఏమేమి డ్రెస్సెస్ పెట్టామో అన్నీ ఈజీగా మనకి పైకే కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఒక డ్రెస్ తీసాక మిగిలిన డ్రెస్సెస్ డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి. నేను ఈ డ్రెస్సెస్కి సంబంధించిన లెగ్గిన్స్ అన్నీ కూడా ఇందులోనే ప్యాక్ చేస్తున్నాను. నేను ఇందులోనే నైట్ సెట్స్ కూడా పెడుతున్నాను. టీ షర్ట్స్ అలాగే ఇన్నర్ వేర్స్ అవి కూడా ఇందులోనే పెడుతున్నాను. అలాగే ఈ టాప్స్కి రిలేటెడ్ దుప్పటాస్ ఉంటాయి కదా, అవి కూడా ఇందులోనే అరేంజ్ చేస్తున్నాను. టోటల్గా ఈ బట్టలన్నీ నాకు 10 to 15 days వరకు అయితే సరిపోతాయి. ఇప్పుడు దుప్పటాస్ అరేంజ్ చేస్తున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల చాలా స్పేస్ సేవ్ అవుతుంది. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.